నువ్వు ఎవడివిరా? నువ్వు ఎవడివిరా? ఇప్పటికి కూడా చెప్తున్నా, నువ్వు ఎవడివి అసలు?
హలో చెప్పమ్మా.
నీకు పార్టీ క్యాడర్లో నీకేం విలువ ఉంది అసలు?
అయిపోయలే ఏమే?
చూసి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా సుపరిపాలన చేద్దాము, కార్యక్రమం చేద్దామని నలుగురు వీధిలో ఉండే వాళ్ళని పిలుచుకొని వచ్చినాడు ఉమ్మి సలీము. ఉమ్మి సమీ ఉమ్మి సలీం గారు, మీరు నిజం చెప్పాలంటే ఏ పార్టీకి కోవర్ట్గా పనిచేస్తున్నారు? కోవర్ట్ అనే పదానికి మీరు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఏమి రెండు వేల ఇరవై ఒకటి సంగతి మర్చిపోయినట్లు ఉన్నారు. నేను గుర్తు చేస్తాను, గుర్తు చేసుకో. ఉమ్మి సలీం ఏకవచనంతో మాట్లాడడం మాకు కూడా బాగా తెలుసు. కానీ మా ఇన్ఛార్జి వర్యులు అయినటువంటి మీనాక్షి నాయుడు గారు ఎప్పుడే కానీ ఎవరికే కానీ ఏకవచనంతో కానీ హేళనగా కానీ మాట్లాడవద్దండి, వాళ్ళతో అట్లా ప్రవర్తించడం కూడా మంచిది కాదని మా నాయకుడు చెప్పడంతో మేము చాలా వరకు మా కోపాన్ని ఆవేశాన్ని అనగ చేసుకుంటున్నాము, అనగ తీసుకొనే ఉంటున్నాము. కానీ మా ఓపికను సహనానికి కూడా ఒక హద్దును కానీ చెరిపేసినాం అనుకోండి, మీరు ఎక్కడ ఉంటారంటే అతో పద పాతాళ లోకంలో ఉంటారు. అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఏదైనా వార్డులో సమస్యలు ఉన్నాయంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలకి తెలియజేసి అక్కడ మీ మీ వార్డులో పలానా సమస్య ఉందని మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్తాం, మేము కూడా వెళ్తాము. అట్లాంటిది ముక్కు మొహం తెలియకున్న ఉమ్మి సలీం, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? నీ వార్డు ఏది? నువ్వు చేయాల్సినది ఎక్కడ? నువ్వు సుపరిపాలన కార్యక్రమం ఎవరి ఆధ్వర్యంలో చేస్తున్నావు? ఎవరిని పిలుచుకొని వచ్చి ఎవరి అండదండలతో చేయాలని నీ ప్రగల్భాలను ప్రదర్శించడానికి వస్తున్నావు? ముఖ్యంగా అసలు నువ్వు నాయకుడివేనా? నాయకుడు ఉండే లక్షణం ఏదైనా ఉందంటే కార్యకర్తలను కలుపుకొని చేయాల, అంతేగాని కార్యకర్తలను విడదీసి నేను మాత్రమే నాయకుడిని, ఓ కారులో వస్తాను, ఓ సూటు బూటు వేసుకొని వస్తాను, నేను నాయకుడిని అని చెప్పి విర్రవీగుతున్నావు. ఇట్లాంటి విర్రవీగే పనులు మానుకుంటే నీకే మంచిది. నీ ఉనికిని సా నీ ఉనికిని తెలియజేసుకోవడానికి మమ్మల్ని ఎందుకు బలి చేస్తున్నావు అసలు? నువ్వు ఎవడివిరా? నువ్వు ఎవడివిరా? ఇప్పటికి కూడా చెప్తున్నా, నువ్వు ఎవడివి అసలు?
హలో చెప్పమ్మా.
నీకు పార్టీ క్యాడర్లో నీకేం విలువ ఉంది అసలు?
అయిపోయలే ఏమే?
నీకు కార్యకర్త నీ వెంట కార్యకర్తలు, నికార్సైన కార్యకర్తలను ఒక్కరినైనా చూపించు.
వస్తానుండు ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తా.
కనీసం ఒక్కరినైనా చూపించిన రోజు మేము చెప్తాము ఉమ్మి సలీం కూడా ఒక నాయకుడే. ఏమి పార్టీ గురించి, పార్టీ నియమాల గురించి నీకు తెలియదు, తెలియచేసుకొనిరా, తెలియపరచు అంతవరకే. కానీ నీకు తెలియదు, తెలియని విషయాన్ని తెలుసు తెలుసు అన్నంతగా విర్రవీగి మాత్రం ఎప్పుడే కానీ ఏ ఏ ఏ వార్డులో కానీ ఏ వీధిలో కానీ తిరగొద్దు. నువ్వు ఒకవేళ తిరిగినావనుకో పిచ్చి కుక్క తిరుగుతుందని రాళ్ళు తీసుకొని కొడతారు ప్రజలు, అది మాత్రం తెలుసుకో. ఈ వీధిలో నీ పేరు అనేదే తెలియదు అసలు. ఉమ్మి సలీం ఒక టీడీపీ నాయకుడు అనేది ఎక్కడ ఎవరికే కానీ గుర్తింపు లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలోన సాయి ప్రసాద్ రెడ్డి అంటే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆయనను పిలిపించుకొని బ్యానర్ల మీద బ్యానర్లు వేయించుకొని ఆహా ఓహా అని పిలిపించుకున్న వాడివి నువ్వు కోవట్ గురించి మాట్లాడతావా? ఒక కోవటి ఇంకొక కోవటి గురించి మాట్లాడుతున్నారంటే ఏమో అనుకోవచ్చు, కానీ నికాసైన నాయకుడు అనుచర నికాసైన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మా వాళ్ళను మమ్మల్ని కోవటని ఎట్లా అంటావయ్యా నువ్వు? అసలు నీకేం హక్కు అధికారం ఉంది? అసలు బుద్ధి ఉందా? బుద్ధి లేదా నీకు? బుద్ధి లేకుంటే బుద్ధి తెచ్చుకో. ఫలానా వాళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడాలా అన్న విషయము విషయ పరిజ్ఞానం తెలుసుకొని మాట్లాడు. నోరుంది కదా, కారు ఉంది కదా అని చెప్పేసి వచ్చి ఏ వాడలో పడితే ఆ వాడలో, ఏ వీధిలో పడితే ఆ వీధిలో వచ్చి నువ్వు సుపరిపాలన కార్యక్రమం చేస్తాను అంటే సరిపోదు. ఇంకొక విషయం, ఒక నలుగురిని కూలీ మనుషులు తీసుకొని వచ్చుకున్నావు, సిగ్గుందాయా నీకు అసలు? ఊతల జోలికి కానీ నాయకుల జోలికి కానీ కోవట్ అనే పదం కానీ వచ్చిందనుకో నాలుక తెగ్గోసం. ఈ ఈ విషయాన్ని ఇక్కడితో వదిలివేయము, పై స్థాయి నాయకులకి కూడా తెలియజేస్తాము నీ గురించి. ఏమి ఇంకొకసారి సుపరిపాలన ప్రోగ్రామ్ అంటే నీకు తెలుసా? ఒక పాంప్లెంట్ పెట్టుకొని నాలుగుతో ఒక ఫోటో దిగుతావు, వెళ్ళిపోతావు, అది సుపరిపాలన. సుపరిపాలన ప్రోగ్రామ్ అంటే మేము ఐటీడీపీ సభ్యులం నికాచిగా చేస్తున్నాము. పొద్దున్న ఐదు గంటలకు లేస్తున్నాం. ఏ వాడ తిరగాల, ఏ ఊరు తిరగాల, ఏ వాడలో ఎన్ని ఉన్నాయి, కో కన్వీనర్ ఎవరు, కన్వీనర్ ఎవరు, బూత్ ఇన్ఛార్జ్ ఎవరు, క్లస్టర్ ఎవరు, యూనిట్ మెంబర్ ఎవరు, ఏ నాయకుని ఆధ్వర్యంలో మేము పనిచేయాలనే విషయ పరిజ్ఞానం అంతా కూడా మాకు తెలియజేసింది ఎవరైనా ఉన్నారు అంటే అది కొంకా మీనాక్షి నాయుడు గారు మాత్రమే. ఆయన అనుచరణలోన ఏమి ఆయన పద్ధతుల్లోనే మేము పనిచేస్తున్నాం. మా యువ నాయకుడు మమ్మల్ని ఇరవై నాలుగు గంటలకి కంటికి కాపలా పెడుతూ ఏమి ప్రతి ఒక్క విషయాన్ని ఏ ఎలా పని చేయాలనేది ఆయన పర్యవేక్షణలో చేస్తున్నాం. ఆ యువ నాయకుడి పేరే కొంక భూపాల్ చౌదరి గారు. భూపాల్ చౌదరికి గారికి ఉన్న విషయ పరిజ్ఞానంలో ఒక రవ్వంతా కూడా లేదు. నువ్వు ఏం సుపరిపాలన కార్యక్రమం చేస్తావు? అసలు నీకు ఏ వార్డులో ఓటు హక్కు ఉందన్నదన్నా నీకు తెలుసా? నువ్వు ఓటు వేసావు అసలు? ఎవరికి వేసావు ఓటు? వేసింటే కూడా ఎవరికి వేసావు? కోవటు అనుకో అనుకుంటా తిరుగుకుంటా కూర్చున్నావు కదా, వాళ్ళకి ఏమైనా వేసావా? ఇంకొకసారి ఇలాంటి పనులు ఏమైనా చే విజ్ఞత, అది విజ్ఞతని కోల్పోయేటట్లుగా చేసినావనుకో, ఉబీసలేం నడి రోడ్లో బజార్లో నీకు ఎట్లాంటి మర్యాదలు చేయాలో అట్లాంటి మర్యాదలు కూడా చేసే తీరుతాము. ఈ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్తో చాలా కేసులు పెట్టించుకున్నాము. మాకు కేసులు పెట్టించుకోవడం అంటే సరదా కదా, ఎందుకంటే ఒకరు ఎవరైనా ఒక రాయి వేస్తున్నాడు, ఆ వేయండి వేయండి అని అనిపించుకుంటూ ఉంటాం కదా. ఈ పిల్లోడు నాగరాజు దెబ్బలు పడ్డాయి, వైఎస్ఆర్సీపీలో వచ్చి ఇతని మీద దాడి చేసినాడు, జైలుకు పోయి వచ్చినాడు. అయినా కూడా నిఖార్చుగా జెండా మార్చలేదు, కండువా మార్చలేదు. నువ్వు వీధి వీధికి కండువా మారుస్తావు. ఏ అధికారంలో ఏ నాయకుడు ఉంటే వాడి అడుగులకి మడుగులు పోతే వాడివి నువ్వా మాకు చెప్తుండేది. కోవటని మమ్మల్ని అంటావా? సిగ్గు తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో. ఇంకొకసారి తల తిక్క మాటలు మాట్లాడినావనుకో అదే రోజు నీకు పార్టీలో లాస్ట్ అయిపోతుంది, చివరి రోజు అయిపోతుంది. టీడీపీ పార్టీలో ఒకప్పుడు ఉమ్మి సలీం అనే కార్యకర్త ఉండేవాడు అనే స్థాయికి తీసుకొని వస్తాం. తస్మాత్ జాగ్రత్త.
మీ పేరు?
నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.